JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి ముఖ్యాంశాలు. నెల్లూరు జిల్లా కావలిపట్టణంలోని రైతు బజార్లో ఒక ప్రత్యేకమైనటువంటి రైస్ కందిపప్పు సబ్సిడీ రేట్లకి అందజేయటకు కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కౌంటర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా Kavali R D O Seenanayak, municipal commissioner Shravan Kumar, సంబంధిత అధికారులు, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
Consumer affairs and civil supplies తరఫున బహిరంగ మార్కెట్లో నిత్యం అవసరమైనటువంటి కందిపప్పు బియ్యాన్ని మద్దతు ధరకు అనుగుణంగా వాస్తవంగా బహిరంగ మార్కెట్లో నూట ఎనభై ఒక్క రూపాయలు ఉన్నా ఇప్పుడు నూట అరవై రూపాయలకు కేజీ ఇవ్వడం, అట్లానే బియ్యం కూడా తగ్గించి ఇవ్వడానికి ఈ కార్యక్రమం కౌంటర్ని కావలి మిల్లర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్థానిక శాసనసభ్యుల వారు ప్రారంభించి ఉన్నారు. దీనికి సంబంధించి స్టీముడ్ బియ్యం సార్ అవి. అవును సార్, కవర్లలో పెట్టి ఆ యొక్క విక్రయానికి సంబంధించి మా ముందుకు వెళ్ళండమ్మా. యాసిన్ వాళ్ళు ఏర్పాటు చేయండి ఒకసారి. ఆ కౌంటర్కి సంబంధించి వాళ్ళు ఆ కౌంటర్ వాళ్ళు ఎవరండి? నేనా? సరే, ఓకే ఓకే అండి.
రైతు బజార్ కేంద్రంలో ఈ రోజున రైస్ మిల్లర్స్ అసోసియేషన్ తరఫున రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన మేరకు రైతు బజార్ కేంద్రంలో లైవ్ స్టాక్ అంతా కూడా అమ్ముతున్నారు కూరగాయలు. వాటికి తోడుగా కూడా కూరగాయలు కొనేటువంటి వాళ్ళందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా కందిపప్పు, రైస్ను కూడా అందిస్తే కూరగాయలు కొనడానికి వచ్చినటువంటి వాళ్ళకి రైస్ కూడా కొనుక్కోవడానికి అవకాశం ఉంటుందని, తద్వారా కావలిలో ఉన్నటువంటి రైస్ మిల్లర్స్ కూడా ఎక్కడికో ఎక్స్పోర్ట్ చేసేదానికంటే కూడా కొంతమేర ఇక్కడ వాళ్ళకు కూడా బిజినెస్ చూపించాలన్న ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక విధానంలో ఈరోజు రైతు బజార్లో ఈ రైసు, పప్పు దినుసులు అమ్మే కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. నేటి నుంచి ఇక్కడ ఒక విఆర్ఓ గారి అధ్యక్షతన నిరంతరం కూడా విఆర్ఓ గారి పర్యవేక్షణలో, అదేవిధంగా రైతు బజార్కు సంబంధించిన ఏవో గారి పర్యవేక్షణలో ఒకే రేటు స్థిరీకరమైనటువంటి రేటుతో కందిపప్పు కానీ అదేవిధంగా రైస్ కూడా ఇక్కడ అమ్మటం జరుగుతుంది. కూరగాయలు రోజుకు ఒక రేట్లు ఉన్నప్పటికీ కూడా ఈ రెండు రేట్ల మటుకు ఒకటే ప్రభుత్వం నిర్ణయించిన రేటు ప్రకారం అమ్మటం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుని తక్కువ ధరకే బియ్యం కావచ్చు, కందిపప్పు కందిపప్పు దొరుకుతుంది. కాబట్టి రైస్ రైతు బజార్ని సద్వినియోగం చేసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కూడా ప్రజలు తెలియజేస్తున్నా. మొట్టమొదటి గెలిచిన తర్వాత ఈరోజు రైతు బజార్ని సందర్శించడం, రైతులందరితో కూడా కలిసి వాళ్ళ సాధక బాధకాలు కూడా చూడటం కూడా జరిగింది. మొట్టమొదటి రైతు బజార్ కేంద్రంలో లైవ్ స్టాక్ కాబట్టి వచ్చినటువంటి సరుకులు more than twenty five percent ఇరవై ఐదు పర్సెంట్ దాకా కుళ్ళిపోవటమో, నాశనం అయిపోవటమో, ఎండిపోవటమో, పుచ్చిపోవటమో జరుగుతుంది. వీటి నుంచి ఒక ఒక రకమైన కెమికల్ బయటికి ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. అందువల్ల ఈ ప్రాంతంలో సఫికేషన్ ఎక్కువగా ఉంటుంది, కెమికల్ రియాక్షన్స్ ఎక్కువగా ఉంటాయి. అందుకని వీటన్నిటికి కూడా ఎయిర్ ఫ్లో ఫ్రీగా ఉండే విధంగా పైన ఎయిర్కు సంబంధించినటువంటి వాటిని బిగించారు కానీ ఏ ఒక్కటి కూడా పనిచేయటం లేదు. వీటిని ఇమ్మీడియట్లీ రిజిస్టర్ చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. తల్లి మీరు చూడాలి, అన్ని ఎయిర్స్ పెట్టారు కానీ ఒక్కటి కూడా పనిచేయలేదు. రెండు, కనీసం రెండు నెలలకు ఒకసారైనా బూజు దులిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రాంతం అంతా బూజుతో మయమైపోయినప్పుడు ఈ కెమికల్ అంతా కూడా బూజుతో పట్టినప్పుడు గబ్బిలాలు రావటం లేదా ఇతర ఇతర క్రిమికీటకాలు ఇక్కడ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి వాటన్నిటిని కూడా మీరు రోజు కూడా శుభ్రం చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. దాన్ని కూడా గుర్తించడం జరిగింది. మూడోది, మున్సిపల్ కంపోస్ట్ సంబంధించినటువంటి వాళ్ళు ఈ వస్తువులన్నింటినీ కూడా ఈ వేస్ట్ అంతా కూడా వేసేదానికి డంపింగ్ పెట్టారు, చాలా సంతోషం. అయితే డంపింగ్ రోజుకు ఒకసారి మాత్రమే వెహికల్లో తీసుకుపోవడం, అప్పటి వరకు కూడా దాంట్లో రకరకాల కూరగాయలు, రకరకాల ఆకుకూరలు, రకరకాల కంపోస్ట్ అంతా దాంట్లో పడ్డప్పుడు దాని నుంచి ఒక టైప్ ఆఫ్ గ్యాస్ ఫామ్ అవుతుంది, కుళ్ళిన వాసన వస్తుంది, దుర్గంధం వస్తుంది. దానిపైన క్యాప్స్ బిగించాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడో ఒకరోజు తీసుకుపోయే దానికి ఇప్పటి నుంచి దాన్ని ఓపెన్ చేసి పెడితే దాని నుంచి వచ్చేటువంటి గ్యాస్ ఆ ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళు వ్యాపారం చేసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఇమీడియట్లీ దాన్ని కూడా రోస్ట్ రిస్టోర్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ముఖ్యంగా ఇప్పటికే కావలి చాలా పట్టణం అన్యాక్రాంతం అయిపోయింది. రాజకీయ నాయకుల యొక్క అనాలోచిత నిర్ణయాలు, అధికారులు దీర్ఘచూపుతో లేనందువల్ల పార్కింగ్ లేకుండానే రోడ్డుకి వచ్చేటువంటి షాపులన్నిటికీ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కొత్తగా ఏర్పడే షాపులకి సల్లార్ సిస్టాన్ని అలవాటు చేస్తుంటే పార్కింగ్ సిస్టమ్ వచ్చి ఉండేది. ఈరోజు టౌన్లో కొన్ని వేల ఇళ్లలో కార్లు ఉన్నప్పటికీ కూడా పార్కింగ్ స్థలాన్ని కూడా ఆక్రమించడం కూడా జరిగింది. ఇది రైతు బజారు, ఇక్కడ రైతులు పండించిన పంటలు ఉంటాయి, ఇది ఫ్రూట్ మార్కెట్ కాదు. కాబట్టి సంబంధిత ఏఓ గారిని, మున్సిపల్ అధికారుల్ని, పోలీస్ అధికారుల్ని, అదేవిధంగా గౌరవనీయమైనటువంటి ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని ఈ సందర్భంగా రైతు బజార్ తరఫున అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, రైతు బజార్ ముందున్నటువంటి ఎంక్రోచ్మెంట్లు ఇమీడియట్లీ రేపు సాయంత్రం లోపల తొలగించండి. ఎంతటి నాయకులున్నా, అది తెలుగుదేశం నాయకులైనా, నా ఫాలోవర్స్ అయినా ఎవరైనా సరే ఉపేక్షించాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఆల్టర్నేటివ్గా ఎక్కడో ఇక్కడ వాళ్ళ జీవనోపాధి దెబ్బతినకుండా చూపించండి. కానీ దీన్ని గుప్తాధిపత్యంగా పెట్టుకుని రైతు బజార్కి అడ్డంగా వచ్చినటువంటి వాహనదారులు బళ్ళు పెట్టుకోకుండా ఉండే విధంగా ఉన్నటువంటి దాన్ని ఇమీడియట్లీ చేయండి అని చెప్పి ముందు ఆర్డీఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు ఇమీడియట్లీ దాని మీద చర్య తీసుకోండి అని చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు. వాళ్ళకి ముందు ఇంటిమేట్ చేయండి, ఎక్కడో ఇక్కడ వాళ్ళు కూడా దానికి సంబంధించిన ఫ్రూట్ అమ్ముకునే దాన్ని కల్పించండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ వాహనాలు విచిత్రం ఏంటంటే కావాలని రక్షించేది పోలీసు వ్యవస్థ, ఆ రక్షణ నిలయాలకే రక్షణ లేని పరిస్థితి అయిపోయింది. డిఎస్పీ గారు ఆయన ఆఫీసుకు పోవాలంటే ఆయన బతులు అడిగితే నాకు కారు వస్తుంది తీయండి అనే పరిస్థితి. ఈ విధమైన పరిస్థితి ఉంటే ప్రజల్లో అభద్రత ఉంటుంది.
దయించి సిఐ ఆఫీస్ ముందు ఇది పోలీసు రక్షణ నిలయం అనేటువంటి బోర్డు కనిపించాలి. ఇక్కడికి పోతే మాకు రక్షణ దొరుకుతుందని ఆ నమ్మకాన్ని కలిగించాలంటే ముందు దయించి ముందున్న ఎంకరేజ్మెంట్ పోలీసు వారు కూడా దయించి చిన్న చిన్న కాదు, ఒక మంచి కార్యక్రమం చేయాలంటే ఎక్కడో దగ్గర ఒక వ్యక్తికి చొరక తగులుతుంది. కానీ చేతికి గాయం జరిగితే ఆ గాయం చాలా అందంగా ఉందని ఉంచుకోము, దాన్ని ఆపరేషన్ చేసి తీసుకున్నట్టే బాధను కొంత ఓర్చుకోక తప్పదు. కావలిని ప్రక్షాళన దిశగా నడవాలి, శాంతి భద్రతలు బాగుండాలి, కావలి ప్రశాంతంగా ఉండాలి. కాబట్టి అటువంటి అన్యాక్రాంత వ్యవస్థని రూపుమాపాల్సిన అవస్థ ప్రభుత్వ బ్యూరోక్రట్స్ గా మీ మీద, పాలకులుగా మా మీద, ప్రజలందరి మీద ఉందని దయించి అర్థం చేసుకుని ఈ విధంగా ముందుకు పోదామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, తల్లి మళ్ళా నేను ఒక నెల రోజులకు వస్తా. నాకు ఫస్ట్ సఫికేషన్ ఉంది ఇక్కడ. కారణం వెంటిలేటర్, ఎయిర్ ఫ్రెష్ ఎయిర్ పోవాలంటే పైన ఆటోమేటిక్ మెషినరీ పనిచేయటం లేదు, ఇమీడియట్లీ రిస్టోర్ చేయండి. రెండు, ఒక్కసారి రైతు బజార్కి అంతా కూడా పెయింట్లు వేసి మొత్తం దుమ్ము ధూళి లేకుండా చేయండి. వచ్చేది వర్షాకాలం, వర్షాకాలంలో వర్షపు నీళ్లు పోవాల్సినటువంటి డ్రైనేజ్ వ్యవస్థను చూపించాలి. మంత్లీ మీరు ఒక్కొక్క షాప్ దగ్గర రెండున్నర వెయ్యి డబ్బులు డబ్బులు తీసుకుంటున్నారు, లేదా చిన్న షాప్ దగ్గర పదిహేను వందలు తీసుకుంటున్నారు. ఈ డబ్బులు దేనికోసం తీసుకుంటున్నారంటే వాళ్ళకి మళ్ళా ఫెసిలిటీస్ని ఏర్పాటు చేసే నిమిత్తం, బిజినెస్ కాదు ఇది. కాబట్టి ఇమీడియట్లీ వాళ్ళ ఇమ్యూనిటీస్, టాయిలెట్స్ అంత నీట్గా లేవు, అన్నీ కూడా కొత్త టైల్స్ వేసి కొత్త కమోడ్స్ కొత్త అన్ని కూడా పెట్టి వాటర్ సోర్స్, డ్రింకింగ్ వాటర్ ఇక్కడ ఉందన్నారు, సంతోషం. అన్నీ కూడా రెస్టోర్ చేయండి. అందరికీ ఈ తినే ఆహారం వల్లే మనకు జబ్బులు వచ్చేది. ఆ జబ్బుల నిలయం కూరగాయల్లో కూడా వస్తుంది. మనం అట్లీస్ట్ మనం కొంచెం హైజెనిక్గా దీన్ని పెట్టగలిగితే ఇంకా ఎక్కువ మంది కస్టమర్స్ ఈ ప్రాంతానికి రాగలరు. వస్తే రెండు నిమిషాల్లో నేనే నిలవలేకపోయాను అంటే ఇక్కడ గ్యాస్ ఎంత ఫామ్ అవుతుందో చూడండి. ఆ గ్యాస్ ఫామ్ అవడానికే వీటన్నిటి కూడా ఆ దాన్ని ఏదో అంటారు, ఎయిర్ పోవడానికి ఎగ్జాస్టర్. ఆ exhauster natural exhauster day and night అది తిరుగుతుంటుంది. దాన్ని ఇమీడియట్లీ రిస్టోర్ చేయాలి. తప్పకుండా ఇంకొక నెల లోపల ఎన్ని సమస్యలు పరిష్కరించండి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, కావలి ప్రజలందరూ కూడా ఒక రైతు బజార్ ఉండేది మీకోసం. మన ప్రజలందరూ కూడా మంచి సరుకులు కొనుక్కునేందుకు ప్రభుత్వం పెట్టినటువంటిది. ఇక్కడ తక్కువ రేట్లు ఉంటాయి, తక్కువ ధరకు దొరుకుతుంది. ఒక షాపు కాకపోతే నాలుగు షాపుల్లో ఉంటుంది. వీళ్ళ మధ్య కాంపిటీషన్ ఉంటుంది. తక్కువ ధరకి వీళ్ళందరూ కూడా అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు. మనం వాళ్ళకు ఉపాధి కల్పించినట్టు ఉంటుంది. రెండు, మనం నాణ్యమైనటువంటి కూరగాయలు కొనుక్కున్నట్టు ఉంటుంది. కాబట్టి రైతు బజార్ని మనం అందరం కూడా సద్వినియోగం చేసుకుందాం. మొట్టమొదటి నేను మా కుటుంబానికి కొనే కూరగాయలు కూడా రేపటి నుంచి మా ఇంట్లో ఉండేటువంటి సూపర్వైజర్కి రైతు బజార్కి వచ్చి కూరగాయలు కొనండి అని చెప్పి కూడా నేను వాళ్ళకు కూడా తెలియజేసి రైతు బజార్ని సద్వినియోగం చేసుకునే దాంట్లో అందరం కలిసి ఉందాం. దీనివల్ల చిరు వ్యాపారస్తులు ఇంకా వాళ్ళు ఎదగడానికి అవకాశం ఉంటుంది, నాణ్యమైన సరుకులు అందించేదానికి అవకాశం ఉంటుంది. ఇది మన రైతు బజారు, మన కోసం పెట్టినటువంటి రైతు బజారు. మనందరం కూడా సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా మంచి కార్యక్రమానికి, మంచి దానికి నన్ను ఆహ్వానించినందుకు దానికి సంబంధించినటువంటి నాయకులకు, అధికారులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.
sir sir ఒక మాట, రైతు బజార్లో ప్రతి నెల రెండు లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారు.
ఏ రోజు రేట్లు ఆ రోజు లేవు సార్.
అవి మున్సిపాలిటీ కడుతున్నారంట. గత ప్రభుత్వం చేసింది, ఇప్పుడు మీ ప్రభుత్వం చేస్తుందా లేదా?
అంటే దీని చట్టం నాకు తెలియదండి, ముందు చట్టాన్ని స్టడీ చేయాలి. దేన్నైనా కూడా ఎమ్మెల్యే అంటే తన ఇష్టం వచ్చినట్టు మాన్యువల్ రాసేదానికి కాదు. ఎమ్మెల్యే ప్రతి ప్రజ ప్రభుత్వానికి సంబంధించిన ఎవ్రీ డిపార్ట్మెంట్కి ఒక మాన్యువల్ ఉంటుంది. ఆ మాన్యువల్ ప్రకారం నడవాలి. రాజ్యాంగబద్ధంగా నడుస్తానని నేను ప్రమాణం చేసిన వ్యక్తిని, రాజ్యాంగం ఇచ్చినటువంటి ఆర్టికల్స్ని, రాజ్యాంగం ఇచ్చినటువంటి మెమరాండాన్ని, రాజ్యాంగాన్ని ఇచ్చిన చట్టం ప్రకారం మనందరం నడవాలి. ఇది రౌడీ రాజ్యం కాదు, ఇది ప్రజల రాజ్యం, పేదలకు సేవ చేసే రాజ్యం. కాబట్టి ఇక్కడ వచ్చేటువంటి వసూళ్లను ఎలా జరుగుతుందో చూడాలి. దీన్ని అందరినీ కూడా నిదానంగా ప్రక్షాళన చేయాలి. అందరూ కూడా పాతుకుపోయి ఉంటారు, రకరకాల ఉంటాయి. ఒక వ్యవస్థ అన్న తర్వాత టెన్ పర్సెంట్ వ్యవస్థలో లోపాలు ఉంటాయి, కానీ మన కళ్ళకి చూడాల్సింది నైంటీ పర్సెంట్ పాజిటివిటీని చూడగలిగితే మనలో కూడా పాజిటివిటీ పెరుగుతుంది. టెన్ పర్సెంట్ అనేది ఎక్కడ కూడా ఉంటుంది, దాన్ని కాదు మనం చూడాల్సింది, ఎంతమంది లబ్ధి చేకూరుతుంది అనేది మనం చూడాలి. దీంట్లో మనం అందరం కూడా పాలకులుగా మేము కావచ్చు, అధికారులు కూడా దీన్ని ఎప్పుడు ప్రక్షాళన చేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ పరిష్కరించుకుంటూ పబ్లిక్ వచ్చి కొనుక్కోవడానికి కావాల్సినటువంటి ఒకటి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం, పార్కింగ్ సౌకర్యం. ఎప్పుడైతే కారు బండో వచ్చి పెట్టుకున్న పార్కింగ్ ఉంది అంటే ఎక్కువ మంది రావడానికి అవకాశం ఉంటుంది. లోపలికి వచ్చి కొనుక్కోవాలంటే డలార్లు బెదిరింపు లేకుండా స్వేచ్ఛగా తిరిగి అమ్ముకునే విధానాన్ని కల్పిస్తే ఎక్కువ మంది రావడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా తప్పకుండా మా మేడం గారి ఆధ్వర్యంలో, మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో తప్పకుండా నెరవేరుతామని ఆశిస్తున్నా. ఇక నుంచి ఉన్నటువంటి కావలిలో ఉన్న ప్రతి అధికారి రాజ్యాంగబద్ధంగా ప్రజలకు సేవ చేయడానికి ఉన్నటువంటి మంచి అధికారులు ఇక్కడ ఉన్నారు. అధికారులు మనం ఎంత ఎంత పిండుకుంటే అన్ని పాలిచ్చినట్టుగా ఆవు అధికారుల చేత ఎంత పని చేయించుకుంటే చేయటానికి సిద్ధంగా ఉన్నారు. గతంలో ఉన్న అధికారులు మీరు ఆ కళ్ళతో చూడొద్దు. ఈ అధికారులు అందరూ కూడా సేవ చేయాలన్నటువంటి వాళ్ళే. నడిపే నాయకత్వం లోపించినప్పుడు వాళ్ళు కూడా ఏం చేయలేరు. ఈ రోజు నడిపించేదానికి నేనున్నా, నడవడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. అందరం కలిసి కావలికి సేవ చేద్దాం. Thank you.
ఇటైనా కూడా.